రెడ్డి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ప్రోత్సహించి కాన్పులను పెంచడం, తల్లి బిడ్డల ఆరోగ్య సంరక్షణ కొరకు అవసరమైన వస్తువులు గల కేసీఆర్ కిట్ ను కాన్పు జరిగిన ప్ర- ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాల్లో బాలింతలకు అందించడం. లింగ్సాన్పల్లి పిహెచ్సి సర్దన గారు, కెతావత్ సరిత గారు, గ్రామము పిహెచ్సి సర్దన లబ్ధిదారులుగా మూడు వేల రూపాయలను వారు గౌరవ ఉపసభాపతి గారి ద్వారా పొందుతారు. Baby soap, baby soap box one, baby rattle toy one. ASHA వర్కర్లు మరి పాట పాడడానికి ముందుకు రావాల్సిందిగా, సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రవేశపెట్టినటువంటి కేసీఆర్ కిట్ ను గౌరవ ఈనాటి ముఖ్య అతిథులు శ్రీమతి పద్మా దేవేందర్ రెడ్డి గారు వారి యొక్క కరకమలములచే చక్కటి నెట్, ఎక్కడ కూడా దోమకాటుకు చిన్నారులు బలి కాకుండా చక్కటి.
ముఖ్యమంత్రి గారు వారి అకౌంట్ లోకి నేరుగా పంపించడం జరుగుతూ ఉంది. అంటే ఆ సమయంలో తీసుకోవాల్సిన ఫుడ్ కోసం, మందుల కోసం మూడు వేల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. దాని తదనంతరం కూడా ఎయిట్ మంత్ లో కావచ్చు, మళ్ళీ ఒక్క మూడు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం. తర్వాత బిడ్డ పుట్టినాక చాలా మంది ఏమనుకుంటారంటే కార్పొరేట్ వైద్యశాలకు వెళ్ళాలంటున్నారు. అప్పుల పాలు ఎక్కడైతున్నారు నిజంగా మనోళ్ళు అంటే కార్పొరేట్ వైద్యం అందుతుందని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ వేల కొద్ది రూపాయలు అప్పు చేసి ఆ అప్పు తీర్చలేక మళ్ళీ ట్వంటీ ఫస్ట్ డే చేయాలన్నా బర్త్డే చేయాలన్నా అప్పులతోనే కూరుకుపోయే పరిస్థితి వస్తా ఉంది. ఆ విధంగా అనుకుంటుందో తర్వాత ఆ రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా ఆ బిడ్డ తయారవుతుందని ఒక మంచి ఉద్దేశం కొద్దీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఎప్పుడైతే తల్లి గర్భంలోనే బిడ్డ పురుడు పోసుకునే సమయంలోనే ఆ బిడ్డ ఆరోగ్యవంతంగా ఉండాలి. ఉండాలంటే ఆ తల్లి పౌష్టికాహారాన్ని తీసుకోవాలి. ఆ తల్లికి కరెక్ట్ మెడికేషన్ జరగాలి. జరగాలంటే అందరికీ అందుబాటులో లేదు. మంచి ఆరోగ్యవంతమైన న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవాలంటే చేతికి పని చేసుకుంటేనే కడుపులకు తిండిపోయే పరిస్థితులు ఉన్న పేద బిడ్డలు కూడా మన దగ్గర ఉన్నారు. మరి వారందరికీ ఆరోగ్యవంతమైన బిడ్డ పుట్టాలంటే వాళ్ళు పని చేయాలి. పని చేయాలంటే వాళ్ళ శరీరం కష్టించాలి. శరీరం కష్టించాలంటే మరి వాళ్ళ పుట్టబోయే బిడ్డ మరి వీక్ అయ్యే అవకాశాలు, ఫుడ్ మంచిగా తీసుకోవాలి. ఫుడ్ మంచిగా తీసుకోవాలంటే వాళ్ళకి వచ్చే సంపాదన సరిపోని పరిస్థితులు కొన్ని చోట్ల ఉన్నాయి. మరి అవన్నీ కాకుండా
ఆ పన్నెండు వేల్లో మనకి సిక్స్టీ పర్సెంట్ గవర్నమెంట్ సెక్టర్లో, ఫార్టీ పర్సెంట్ ప్రైవేట్ సెక్టర్లో డెలివరీ, నార్మల్ డెలివరీ. కానీ రివర్స్గా ప్రైవేట్ సెక్టర్లో థర్టీ పర్సెంట్ మాత్రమే నార్మల్ డెలివరీ జరిగి దాదాపు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మనకి సి సెక్షన్స్ జరుగుతున్నాయి. అంటే ఇప్పుడు మనం ఏమనుకున్నామంటే ఒక గవర్నమెంట్ది ఒక ఉద్దేశం ఏదంటే ఒక అమ్మాయి తల్లి అవబోతుంది అన్న సమయంలో ఖచ్చితంగా ఆ అమ్మాయికి ఎలాంటి మెడికేషన్స్ కావాలి అనేది మనము గుర్తించాలి. అంటే ఫస్ట్ ఒక తల్లి అయినా అంటే తల్లి కాబోతున్న సమయంలో త్వరలోనే ఒక ఏఎన్సీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఏఎన్సీ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఆమెకి అందించాలన్న న్యూట్రిషన్స్ అన్ని ఆమెకి అందాలి.